Hi everyone, welcome to B S R Shopping Mall. This is Suresh. ఇప్పుడు అందరూ అంటున్నారు, నైటీలు తక్కువ రేటు అయినా మంచి క్వాలిటీ తెప్పిస్తున్నారా అని అడుగుతున్నారు. అవేనండి, నైటీలు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు కాదండి. బ్రాండెడ్ నైటీలు మళ్ళీ మా దగ్గర ఉంటాయి. బ్రాండెడ్ నైటీలు అంటే సుకన్య బ్రాండ్. సుకన్య బ్రాండ్ మంచి ప్యూర్ క్వాలిటీలో, మంచి కలర్స్, మంచి క్వాలిటీ, ప్యూర్ క్యాంబ్రిక్ కాటన్లో సుకన్య బ్రాండ్ అండి. విమల్ బ్రాండ్, సుకన్య బ్రాండ్ మా దగ్గర నైటీలు ఉంటాయండి. మా దగ్గర మీకు థౌజండ్ రూపీస్ వరకు ఉంటాయండి బ్రాండ్లో. అన్ని బ్రాండ్స్ నైటీలు మా దగ్గర మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయండి. ఈ రెండు ఈ బ్రాండ్లన్నీ మా రెండు షాపులు ఉన్నాయండి. నైటీలు చాలా బాగుంటాయండి క్వాలిటీస్. బ్రాండెడ్ నైటీలు రెండు వందలు మూడు వందలు కాదండి, ప్యూర్ బ్రాండెడ్ మళ్ళీ ఉన్నాయి. అన్ని బ్రాండెడ్ నైటీలు అండి ఇవన్నీ. సుకన్య బ్రాండ్, విమల్ బ్రాండ్ అండి. క్యాంబ్రిక్ అన్ని క్వాలిటీలు ఉన్నాయండి మా దగ్గర నైటీల్లో. ఒకసారి వచ్చి క్వాలిటీ ఒకసారి వాడితే కంపల్సరీ ఇవే రెగ్యులర్గా వాడతారండి మీరు. చాలా బాగున్నాయండి. ఒకసారి వచ్చి చూడండి. బిఎస్ఆర్ షాపింగ్ మాల్ మాది కాదు, మనది. ఇది అందరూ లోకల్ మాల్. Thank you.